Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బద్వేల్ మండలం బద్వేల్ రూరల్లో సిద్ధవటం రూట్ నందు రామాలయం గుడి ముందు ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. DGR bulls ద్వారశాల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగింది. ఈ గిత్తను రీసెంట్గా కొనుగోలు చేశారండి గార్లదిన్నె రామాంజలి దగ్గర నుండి. శివ గిత్త, వీటి పేరు శివ, గిత్త పేరు. రీసెంట్గా కొనుగోలు చేశారండి గార్లదిన్నె రామాంజలి దగ్గర నుండి ఈ గిత్తను. ఈ గిత్త పేరు మాన్స్టర్ అండి, పుల్లదని కూడా అంటారు. DGR bulls ద్వారశాల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.